ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. మనం ఈరోజు అయితే అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకుందాం. అదేవిధంగా ఆదోని వ్యవసాయ మార్కెట్లోని, అదేవిధంగా కర్నూలు మార్కెట్లోని అన్ని రకాల ధరలు తెలుసుకుందాం. సో తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి, దయచేసి సపోర్ట్ చేయండి. Thank you. ముందుగా అయితే మనం గుజరాత్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేల ఐదు వందలు, మరి క్వింటల్ గరిష్టంగా అయితే ఎనిమిది వేల తొమ్మిది రూపాయలు ఉన్నది. సో అదేవిధంగా హర్యానా రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర నాలుగు వేల ఐదు వందలు, మరి క్వింటల్ గరిష్టంగా ఎనిమిది వేల ఏడు వందలు. కర్ణాటక రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఐదు వేల ఐదు వందలు, మరి క్వింటల్ గరిష్టంగా అయితే ఎనిమిది వేల ఆరు వందలు. అదేవిధంగా మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేలు, మరి క్వింటల్ గరిష్టంగా అయితే ఎనిమిది వేల మూడు వందల యాభై రూపాయలు ఉన్నది. అదేవిధంగా మహారాష్ట్ర రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేలు, మరి క్వింటల్ గరిష్టంగా అయితే ఎనిమిది వేల మూడు వందల ముప్పై రూపాయలు ఉన్నది. అదేవిధంగా పంజాబ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేల తొమ్మిది వందలు, మరి క్వింటల్ గరిష్టంగా అయితే ఎనిమిది వేల రెండు వందలు. అదేవిధంగా రాజస్థాన్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేలు, మరి క్వింటల్ గరిష్టంగా ఎనిమిది వేల నూట ఇరవై రూపాయలు. అదేవిధంగా తమిళనాడు రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేల తొమ్మిది వందలు, మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల తొమ్మిది వందలు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేల ఏడు వందల ఇరవై రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా ఎనిమిది వేలగా ఉన్నది. అదేవిధంగా ఆధునిక వ్యవసాయ మార్కెట్లో పత్తి లాట్స్ అయితే రెండు వందల యాభై లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే పదిహేను వందల పది క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి. కనిష్ట ధర నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై, గరిష్టంగా అయితే ఎనిమిది వేల ఐదు వందల అరవై రెండు రూపాయలు ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో పత్తి ధర. వేరుశనగ చూసుకుంటే లాట్స్ అయితే నలభై తొమ్మిది లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే నాలుగు వందల ఇరవై రెండు క్వింటల్ వచ్చినాయి. కనిష్ట ధర ఐదు వేల పన్నెండు రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా పదివేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు ఉన్నది వేరుశనగ ఆధునిక మార్కెట్లో. అదే ఆమోదాలు చూసుకుంటే ఇరవై లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే తొంభై ఒక క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి. కనిష్ట ధర ఐదు వేల తొంభై రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా ఆరు వేల ఆరు వందల డెబ్బై రెండు రూపాయలు ఉంది. కందులు చూసుకుంటే ఆరు లాట్స్ వచ్చింది, ఎనిమిది క్వింటల్ రావడం జరిగింది మార్కెట్కి. కనిష్ట ధర ఆరు వేల ఎనిమిది వందల పదహారు, మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఎనిమిది వందల ఒక రూపాయి ఉన్నది. ఇక శనగలు చూసుకుంటే భారీగా పెరుగుతున్నాయి. అదేవిధంగా లాట్స్ అయితే ఒక లాట్స్ వచ్చింది. క్వింటల్ ఐదు ఇరవై ఐదు క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి. కనిష్ట ధర ఐదు వేల రెండు వందల డెబ్బై ఆరు, మరి క్వింటల్ గరిష్టంగా ఐదు వేల రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా కర్నూలు వ్యవసాయ మార్కెట్లో వేరుశనగ కనిష్ట ధర అయితే ఐదు వేల ఐదు వందల ఎనిమిది రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా పదిహేను వేల ఒక రూపాయి ఉన్నది. భారీగా పెరిగిన ఎక్కడైతే వేరుశనగల ధరలు. అదేవిధంగా ఆమోదాల ధర చూసుకుంటే ఐదు వేల ఐదు వందల తొంభై రూపాయలు కనిష్టంగా, క్వింటల్ గరిష్టంగా ఆరు వేల అరవై ఆరు. అదేవిధంగా మొక్కజొన్న చూసుకుంటే కనిష్ట ధర ధర ఏడు వందలు, మరి క్వింటల్ గరిష్టంగా అయితే పదిహేడు వందల అరవై తొమ్మిది. మొక్కజొన్న ధరలు అయితే తగ్గినాయి. కందుల ధర చూసుకుంటే కనిష్ట ధర నాలుగు వేల మూడు వందల పన్నెండు, మరి క్వింటల్ గరిష్టంగా తొమ్మిది వేల రెండు వందల పదహారు రూపాయలు. సో ఇక్కడ కందుల ధరలు పెరిగినాయి. అదేవిధంగా వేరుశనగ కూడా ధరలు పెరిగిన రైతులను గమనించుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.